తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి.
జరిగింది. కేసీఆర్ గారు చెప్పారు, ప్రభుత్వం పని ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది, అధికారుల పని అధికారులు చేసుకుంటూ పోతారు. నేను ముఖ్యమంత్రి ఉన్నంత కాలం నాకు రిపోర్ట్ చేయాల్సింది ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మీరు ఎక్కడి నుంచి తెస్తారో నాకు అనవసరం, కానీ ఇచ్చినటువంటి రిపోర్టు నేను ఈ యొక్క రాష్ట్రాన్ని బాగోగుల కోసం నేను ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈరోజు కేసీఆర్ చెప్పడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే విచారణకు రెడీగా ఉన్నారు. అయినా సరే ఈ యొక్క నోటీసులను ధిక్కరించి మీరు మీకు మీకు అనుకూలంగా ఉన్నటువంటి స్థలానికి పిలిపేయడం అనేది కరెక్ట్ కాదు, అది భావ్యం కాదు. సిట్టు నోటీసులో కూడా ఇచ్చారు. అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి ఈ యొక్క కేసీఆర్ గారిని ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి మేము విచారణ చేపడతామని చెప్పి చెప్పి మరి ఈరోజు నందినగర్కు రావాలని చెప్పేసి మళ్ళీ రిటర్న్గా వాళ్ళు మరి చెప్పడం జరిగింది కేసీఆర్. అయినా సరే ఈ యొక్క తెలంగాణ ప్రజల అభిమానం కొరకు మరి ఈరోజు ఈ యొక్క ప్రతిపక్ష నాయకుడిగా ఈ యొక్క తెలంగాణ గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి అధికారులకు ఈరోజు సమయం ఇచ్చి హాజరవుతా ఉన్నారు మూడు గంటలకి. మరి వారి యొక్క విచారణలో కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు నిజంగా వారికి అసలు అధికారులు ఆయన విచారించే స్థాయి కానే కాదు. వారు వారు వేసే క్వశ్చన్లు, కేసీఆర్ వేసే క్వశ్చన్లకు సమాధానం చెప్పమని చూస్తాను. కాబట్టి ఈ యొక్క విచారణ ఇది కరెక్ట్ కాదు. ఈ కేసీఆర్ గారి యొక్క ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా పోయి మారింది. మరి అనేకమైనటువంటి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి మరి అమలు చేసిర్రు. ఈ హామీ లేనటువంటి అమలు హామీ లేనటువంటి కూడా కొన్ని సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. చెప్పుకుంటూ పోతే చాత్తాడంత ఉన్నది. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏమి చేసిర్రు, కేసీఆర్ గారు ఏం చేసిర్రు అని ఒక్క మాట అడిగితే మా యొక్క కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి పెద్ద ఎత్తున లిస్టు చదువుతారు. ఏమేం చేసింది, మిషన్ భగీరథ కానివ్వండి, మిషన్ కాకతీయ కానివ్వండి, ఈ యొక్క కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, సంక్షేమ పథకాలు అభివృద్ధి రకరకాలుగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఈరోజు పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఇంటిలో ఇంటి ఇంటి వరకు మరి వాటర్ వస్తూ ఉన్నది, ఇంట్లో కరెంటు ఉంటా ఉన్నది, మరి ఇంటి ముందు రోడ్లు ఉన్నాయి. ప్రతిదీ కూడా మామూలు కా మామూలు సాధారణ కుటుంబం వరకు కూడా అన్నీ కూడా సంక్షేమ పథకాలు అందినాయి. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు ఏదో ఈ యొక్క రూరల్లో ఉన్నటువంటి ఊర్లలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మార్పు అని చెప్పేసి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు ఓటేసారు. ఈరోజు బాధపడుతూ ఉన్నారు. ఏ ఎవరికైనా ఒక తప్పు చేస్తే వారం రోజుల్లో పది రోజుల్లో శిక్ష పడుతుంది. కానీ ఈరోజు తెలంగాణలో ప్రజలు ఉన్న వాళ్ళంతా కూడా ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా గుర్తు చేసుకున్నారు. ఒక్క తప్పు చేస్తే మేము ఒక్క ఓటు తప్పు చేస్తే ఐదు సంవత్సరాల మాకు శిక్ష అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తాను. Thank you.
జై కేసీఆర్. ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి, ప్రభుత్వం వంటి వైఖరి. జై తెలంగాణ.